ఈరోజైతే ఫ్రెండ్స్ నేను ఒక ఊరి చివరున్న ఒక ఇంటికైతే వెళ్తున్నాను. చూడండి, వాళ్ళు ఊరు వాళ్ళతోనే కలవరనమాట, ఏ పనికైనా రారు అనమాట. అక్కడున్న వాతావరణం, అక్కడున్న పరిస్థితిని, వాళ్ళు ఎలాగున్నారు అనేసి వాళ్ళ పద్ధతిని కూడా మీకు చూపిస్తాను. చూడండి, వాళ్ళు ఎలాగున్నారు, ఎలా బతుకుతున్నారు అనేది కూడా మీకు అక్కడ చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. చివరి వరకు చూడడానికి మాత్రం మర్చిపోవద్దు. చివరి వరకు చూడండి, మీకు ఆల్రెడీ నచ్చుతుంది అనుకుంటాను. చూడండి, వెళ్తాం. చూడండి, ఈ రాయి సందులోంచి వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, అదిగో అక్కడ వెళ్ళాలి ఆ చివరికి కొండ మీద. చాలా మంది ఉన్నట్టుగా ఉన్నారు అక్కడ. ఇంటికి వెళ్దా పద.
ఎందుకంటే లేదయ్యా, ఇది మొగలు మోస్తున్నాము మోస్తున్నాము రెండు ఒకతో కొట్టుకున్నాము. ఈ మునుకులు రావు, సందులు రావు. నిన్న మొన్న వేసుకోవటం అయిపోయింది. కానీ ఇది వాతావరణం ఎలాగ వస్తున్నాయి, మునుకులు రావాయి.
హాస్పిటల్కి వెళ్ళావా మరి?
వెళ్ళినాను, మందులు వేసినారు, తగ్గలేదు ఇంకా.
కొంచెం తగ్గిపోయిందా? ఇంకా తగ్గలేదా? మరి ఎందుకు పనులు చేయడం మరి?
అలాగే అలా తిరగబడితే ఎవరు ఇస్తారు మాకు?
అవునులే, కానీ అవునులే పద.
నిజం కదా.
నిజమే, పద ఇంటి దగ్గర వెళ్దాం ఒకసారి.
ఆపు ఏంటి ఏంటి అక్కడ
అలాగ అలాగ ఉంది కదా దారి, ఇదేనా?
ఇది లేదు.
పద మరి అయితే.
మొండే మొండి అంత కుక్కటి
చూడండి, ఇంత వయసు అయిపోయినా కానీ కొండల్లోనే కొండ మీద ఉంటారనమాట. చూడండి, అంతే. చూసారండి, చాలా ఘాటి.
అబ్బా రాలేదు. అబ్బా ఇది లేదులో ముండిదిలో
నేను ముండి ముండి అంటే మనిషి అనుకున్నాను.
మంచి కాదు ముండి.
ఆహా,
పుట్టాడమ్మా తీస్తావా? నీ అమ్మకి పిలుస్తాను. ఇక్కడ అక్కడి ఇంటికి రా.
పద, అక్కడ పద.
చేసామయ్యా, ఏం బాధ.
చూడండి, ఇది నాగలి అనమాట. మొత్తానికైతే ఇది నాగలి. ఇక్కడైతే ఈ వాళ్ళు దున్నే నాగలి నాగలి అనమాట. ఈ విధంగా ఉంటుంది అనమాట. చూడండి, ఇదైతే మొల్ల అంటాము, భాషలో అయితే పూదంటారు. చూడండి, నాగలి అయితే ఎలాగుందో చూడండి. ఇక్కడికైతే వచ్చాము. చూడండి, ఆల్రెడీ ఇంటికైతే వచ్చాను. మొత్తానికైతే అదండి అది జీ నల్లజీడి చెట్టు అనమాట. మొత్తానికైతే చెప్పాను కదా, ఊరు చివర ఉన్నది ఇల్లు అనేసి అన్నాను కదా. ఇక్కడైతే వచ్చేసాను, ఇక్కడైతే వచ్చేసాను అనమాట. ఇక్కడైతే ఎలాగున్నారు అనేది మీకు వాళ్ళ చేత అడుగుతాను, వాళ్ళ చేత అడిగించి మీకు అడిగిస్తాను అనమాట.
కుక్కకే అన్నం పెట్టారు అక్కడ పొట్టు తింటారు.
మొత్తానికైతే ఇది కంపలతో కట్టిన దడి అనమాట. ఇక్కడ ఇది ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అవుతుంది అనమాట. అంటే వెదురు కంపలతోనే కట్టిన దడి అనమాట. ఇది చాలా ఇది తట్ట, వెదురు తట్ట అనమాట. ఇది వెదురు కంపలతో వెదురు బొంతో వేసిన తట్ట అనమాట. ఇది చాలా చక్కగా ఉంటుంది అనమాట. ఎందుకంటే చూడండి, ఈ ముందర కూడా ఇంటి ముందర మొత్తానికైతే ఈ అరటి మొక్కలు కూడా ఉన్నాయి. చల్లగా ఉంటుంది అనుకుంటా. చూడండి, వీళ్ళైతే ఇక్కడే జీవిస్తున్నారు అనమాట. ఈ ఊరు చివరన్నాను కదా, ఇదే అనమాట, ఈ ఇల్లే అనమాట. చూడండి, మరి ఇంత అడవిలో ఉన్నారు చూడండి. ఇదంతా అడవి అనమాట. మొత్తానికైతే ఇదంతా అడవే. ఇదంతా కొండ అనమాట. ఈ కొండ ఒక మధ్యలో ఉన్నారనమాట. చూడండి, ఇంకా
పోతుంది చూడండి, కాసి ఉంది, పులుగు కాసి ఉంది.
చాలా చక్కగా కాచున్నది చూడండి. ఇదిగో చాలా చక్కగా అయితే కాచున్నది. మరి ఇంతంతా కాదు, చాలా చక్కగా కాచున్నది. గొప్ప మట్టి. మేమైతే మట్టి పిడతలు అంటాము, మీరేమంటారు నాకు తెలీదు. ఈ మట్టి పిడతల దగ్గర ఎప్పుడు చూడు వాళ్ళిద్దరికి ఆ మట్టి పిడతల దగ్గరే వండుతారనమాట. ఇక్కడ కూ ఇక్కడ కూర, ఇక్కడ అన్నం అనమాట.
అన్నమ్మ అక్కడ
అలా వండుకొని తినేస్తారట. మరి వాళ్ళైతే చెప్తున్నారు అనమాట. చూడండి, వీళ్ళిద్దరే అనమాట. ఇదిగో పిన్ని, చిన్న అవుతాడు. మొత్తానికైతే ఇదిగో ఇల్లు అనమాట. ఇల్లు అన్నీ అన్నీ బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ ఒంటరిగా ఉండడము కొంచెం భయం లేదంటే భయం లేదంటున్నారు అనమాట. చూడ, మీకు భయం లే అది భయం లేదంటే భయం లేదంటున్నారు అనమాట.
తెల్లవారు తెల్లవారు దాకా ఉండాలి.
చూడండి, ఇక్కడ వీళ్ళు తాగే వాటర్ అయితే మీకు చూపిస్తాను చూడండి.
ఇందా
చూడండి
గిన్నె గిన్నెగా డేడేమన్నా.
చూడండి, ఇదిగో లోపల కూడా మట్టి పొయ్యి ఉందన్నమాట. మట్టి మట్టి పొయ్యి అయితే ఎంత చక్కగా చేస్తున్నారు చూడండి.
No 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 no
చూడండి, మట్టి పొయ్యి మట్టి పొయ్యి అయితే చాలా చక్కగా చేస్తున్నారు చూడండి.
no no ఓయా ఎవరు చూపట్టు చూడు చూడు,
ఇదిగో చూడండి, ఇదిగో లోపలైతే ఇదిగో మా ఇల్లు ఇలాగ ఉంది అనేసి మా ఇల్లు ఇలాగ ఉంది అనేసి చూపిస్తున్నారు అనమాట.
వీళ్ళు ఎలకలేదు అలాగని.
చూడండి, చూడండి, ఇదిగో కిందకైతే అసలు ఏ ఇంకా చెయ్యలేదనమాట మొత్తానికైతే. చూడండి, ఈ చూడండి, ఇవి కిమ్మలు అనమాట. ఇవి కిమ్మలు, ఉట్లు.
నెమ్మలు
చూడండి, ఇవి ఇవేటి బొబ్బర్లు అనమాట.
ధాన్యాలు.
చూడండి, మొత్తానికి రేడి కూడా ఉంది. ఇక చూడండి, ఈ అటుకు అనమాట. ఇది అటుకు. అటుకులోన ఇవంతా మొత్తం ఇవంతా పంట అనమాట. ఈ ధాన్యము, కొర్రలు, జొన్నలు అవన్నీ ఈ మూటలు కట్టేసి ఉన్నారనమాట. చూడండి, చూసారండి మొత్తానికైతే.
భర్తలో మొలకడ కత్తెలి గుడ్డల్లో అల్లడి గుడ్డలు
చూడండి, మొత్తానికి అయితే కత్తిలు గుడ్డలు కూడా ఉన్నాయి చూడండి. ఇగో కత్తిలు కత్తిలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న గొడ్డళ్ళు కూడా చక్కగా చూడండి. మరి చాలా చక్కగా ఉన్నాయి, కత్తిలు కూడా ఉన్నాయి చూడండి. ఇగో
ఇల్లు కూడా పాప తినలేము, అలాగే వెళ్తాము, అలాగే ఉన్నాను అని.
సంచులు చూడండి, సంచులు కూడా చాలా చక్కగా అయితే చక్కగా ఉన్నాయి అన్నమాట. మొత్తానికైతే చూడండి, ఈ అడవిలో ఈ అడవి లోపల ఉన్న ఇంటి దగ్గర అయితే ఈ విధంగా అయితే మనవాడు మన వాళ్ళు ఇలాగ ఉన్నారనమాట చూడండి. ఓకే, వీరు తాగే వాటర్ కూడా మీకు చూపిస్తాను చూడండి. చూడండి, గడ్డకి వెళ్తున్నాడు అనమాట. ఎంత దూరం అనేది మీకు చూపిస్తాను చూడండి. చూడండి, రాయి ఎక్కాల.
రాడిగల గప్పుడిగల
చూడండి, ఇదిగో రాయలు దిగి రాయలంటే గెంతాలన్నమాట. చూడండి, మరి నాకైతే భయం వేస్తుంది. రాయికి రాయి ఉన్నాయి, తన్నుకొంతే మళ్ళీ ఇంకా అంతే. చూడండి, అడవి లోపల తీసుకెళ్తున్నాడు అనమాట. చూడండి, ఇది ఇక్కడైతే వచ్చేసాం చూడండి. చూడండి, వాటర్ అయితే ఎలాగుందనేది మీకు చూపిస్తాను చూడండి.
ఒక చెట్టు, ఈ చెట్టు ఆ సల్లలో ఉంది చెల్లెమని చూపెట్టు.
చూడండి
ఇది కొత్త గడ్డ ఉన్నది అక్కడ.
చూడండి వాటర్ అయితే ఇక్కడ తాగుతారు అనమాట. మొత్తానికైతే వాటర్ ఇక్కడ ఇక్కడే ఇక్కడ వాటర్ తాగుతారనమాట. చూడండి, ముంచుకొని తీసుకెళ్ళిపోతారనమాట.
వాటర్ అయితే చాలా ఇబ్బందిగా ఉంది చూడండి. అక్కడే మట్టుకొని అక్కడే వాళ్ళైతే తాగుతున్నారు. చాలా
మాకి వాటర్ తాగడానికి కూడా గొప్ప ఇబ్బంది. చూడు, రొడ్డ రోడి పేకులి తగిలితే జబ్బు జల్లు వస్తున్నాయి.
చూడండి, వాళ్ళే అంటున్నారు అనమాట ఇలాగ జబ్బులు జ్వరాలు వస్తున్నాయి అనేసి అంటున్నారు అనమాట.
అంతే ఎంత కట్టుకోవాలి
ఇది ఒక రెండు నెలలు పోతే కానీ ఇది కూడా ఉంటుంది, ఆల్రెడీ చచ్చిపోద్ది అనమాట, అంటే ఇంకిపోద్ది.
అది.